తెనాలి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలుపొందిన నాదెండ్ల మనోహర్కి బాలాజీ రియల్ ఎస్టేట్ అధినేత బాలాజీ నాయుడు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా బాలాజీ నాయుడు మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కష్టపడిన వ్యక్తి నాదెండ్ల మనోహర్ అని, గత నలభై సంవత్సరాల్లో ఎంతో మంది శాసనసభ్యులు వచ్చినప్పుడు కూడా ఎవరు చేయలేని అభివృద్ధి చేసిన వ్యక్తి నాదెండ్ల మనోహర్ అని తెలియజేశారు. స్నేహశీలి, నిరాడంబరుడు, మూడు సార్లు తెనాలి అసెంబ్లీగా ఎన్నికైన వ్యక్తి నాదెండ్ల మనోహర్ కి కృతజ్ఞతలు తెలుపుతూ భవిష్యత్తులో మీరు ఉన్నతమైన పదవులు ఆశించాలని ఆయన కోరారు.
జనసేన పార్టీ గెలిచి తెనాలి తెనాలిలో మన నాదెండ్ల మనోహర్ గారు అత్యధిక మెజారిటీతో నలభై ఎనిమిది వేలతో మెజారిటీతో గెలిచి జనసేనలో ట్వంటీ వన్ కి ట్వంటీ వన్ స్ట్రైక్ రేట్ ఉందని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటకి మన తెనాలి ప్రజలందరూ కూడా జనసేనకి బ్రహ్మరథం పట్టారు. అట్లాగే మన ఆంధ్ర ప్యారిస్ ని ఇంకా సువర్ణాధ్యాయంగా చరిత్ర లిఖితట్టుగా సార్ మూడోసారి గెలిచి ఇంతవరకు చరిత్రలో తెనాలి చరిత్రలో మూడోసారి విజయం చేసుకున్న ఒకే ఒక్క నాయకుడు అంటే అది ఒక నాదెండ్ల మనోహర్ గారే. ఇప్పటికీ మన రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి మన తెనాలి ఎంతో ముఖ్యంగా ఆ తెనాలి మంచి అభివృద్ధి స్థాయికి తీసుకెళ్తారని వారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇక్కడ పార్టీ ఆఫీస్కి వచ్చామండి. వారికి అత్యధిక మెజార్టీ గెలిపించిన తెనాలి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలలో సునామీ సృష్టించినటువంటి జనసేన పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి చేదోడుగా రామలక్ష్మణ్ లాగా పనిచేసినటువంటి వ్యక్తి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పారో ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై పోటీ చేసిన ప్రతి ఒక్క స్థానం గెలిచే విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఈరోజు దేశంలోనే ఒక రాజకీయ పార్టీ పోటీ చేసిన ప్రతి స్థానంలో కూడా ఈరోజు గెలిపిన పార్టీ ఏదైనా ఉంటే అది కేవలం జనసేన పార్టీ మాత్రమే. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీతో నూట అరవై నాలుగు స్థానాలుగా ఈ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని కలిసి ఈ రాష్ట్రంలో అధికారంలో చేపడటానికి కూటమి ఏర్పడటానికి కారణమైనటువంటి మనోహర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడానికి చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వందలాదిగా ఈరోజు మనోహర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియ తెలియజేయడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలుగా రెండు వేల తొమ్మిది తర్వాత మెగా కుటుంబానికి ఈ విజయం ఎంతో సంతోషాన్ని చేకూరుస్తుంది. అదేవిధంగా రానున్న కాలంలో ఎంతో బాధ్యతాయుతంగా గెలిచిన ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రజల